తెలంగాణలో గణేష్ నిమజ్జనాలు ఊపందుకున్నాయి. డీజేలు, బ్యాండ్లతో గణేశుని గంగ ఒడికి ఘనంగా సాగనంపుతున్నారు. ఈ క్రమంలోనే మహబూబాబాద్ జిల్లా గంగారం పోలీసులు కూడా వినాయకుని ప్రతిష్ఠించి నిమజ్జన కార్యక్రమాలు కూడా ఘనంగా నిర్వహించారు.
అయితే అందరిలా సాధారణంగా కాకుండా మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ ఆదేశానుసారం ఏజెన్సీ గంగారం మండల ప్రజలకు వినాయకుడి ద్వారా వినూత్నంగా ఏజెన్సీ ప్రజలకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించే ప్రయత్నాలు చేస్తూ గణేశునికి సీటు బెల్ట్ పెట్టి మరీ నిమజ్జనానికి తరలించి విలువైన మెసేజ్ ఇస్తూ భద్రతను నిర్లక్ష్యం చేస్తే అది మనల్ని నిర్లక్ష్యం చేస్తుంది అంటూ, భద్రత ఎవరికైనా అవసరమే అంటూ మహబూబాబాద్ జిల్లా గంగారం మండల ఎస్ఐ రవికుమార్ అన్నారు. వినాయక చవితి వచ్చిందంటే ప్రతి ఇంట్లో భక్తి పార్వస్యం నిండిపోతుంది. దేశవ్యాప్తంగా జరిగే పండుగకు కుర్రాళ్ళ జోష్తో వీధి వీధుల్లో, గ్రామాల్లో సందడి కనబడుతోంది. అదేవిధంగా గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గంగారం పోలీసులు గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మూడు రోజుల సందడి అనంతరం నిమజ్జనానికి తీసుకెళ్తూ కారులోని సీటులో గణేశుడికి సీటు బెల్ట్ పెట్టి మరీ తీసుకెళ్లారు. భద్రత అందరికీ అవసరమే అంటూ ఏజెన్సీ ప్రాంతమైన గంగారం మండల ప్రజలకు సీటు బెల్ట్, హెల్మెట్ పైన అంతటి గణపయ్యేనే సేఫ్టీ కోసం సీటు బెల్ట్ ధరించినప్పుడు మనం ఎందుకు అలా చేయకూడదు అంటూ అవగాహన కల్పిస్తూ నిమజ్జనానికి తరలి వెళ్లారు. అనంతరం మండల ప్రజలు ఎస్ఐ రవికుమార్ ని అభినందించారు. ఈ వేడుకలో కానిస్టేబుళ్లు నాగరాజు, రాజ్ కుమార్, వీరేందర్, కేంద్ర బలగాలు తదితరులు పాల్గొన్నారు.